ysr asara డ్వాక్రా రుణమాఫీ డబ్బుల కోసం మహిళలు నరక యాతన. అవును, స్వయం సహాయక మహిళలు 5 గంటలు నరకయాతన అనుభవించారు. నాలుగో విడత ఆసరా సాయం పంపిణీ చేస్తామని చేబ్రోలు మండలం డ్వాక్రా మహిళల మండల కేంద్రంలోని వైఎస్ఆర్ ప్రాంగణానికి మధ్యాహ్నం 3 గంటలకు రమ్మని యజమాని ఇక్కడ యానిమేటర్లు ప్రచారం చేశారు. దీంతో మధ్యాహ్నం 1 గంటకు మహిళలు ఆటోలో ఇక్కడికైతే చేరుకున్నారు. సాయంత్రం 5 గంటలు అవుతున్నా కూడా సభకు ఎమ్మెల్యే రాకపోవడంతో అసహనంతో వారు వెళ్ళి పోయేందుకు ప్రయత్నించారు. దీంతో యానిమేటర్లు వైకాపా కార్యకర్తలు గేటుకు గడియ పెట్టి అడ్డంగా నిలబడ్డారు. సో మొత్తం మీద కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా బయటకు వెళ్లకుండా అడ్డుకున్నారు. దీంతో మహిళలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. బయటకు వెళ్లాలని యానిమేటర్లతో గొడవకు దిగితే మీకు ఈసారి రుణం రాకుండా చేస్తామని బెదిరింపులు పాల్పడటంతో ఒగ్గబట్టుకొని అలాగే కూర్చున్నారు. ఎండ తీవ్రతకు కనీసం తాగేందుకు మంచినీళ్లు కూడా ఏర్పాటు చేయలేదు. సో దీంతో మొత్తంగా 6:30కు అయితే ఆయన రావడం అయితే జరిగింది. లోపలకు వెళ్లేందుకు గేటు తీయడంతో మహిళలు పెద్ద సంఖ్యలో బయటకు పరుగులు తీశారు. అందరూ ఒక్కసారిగా బయటకు రావడంతో తోపులాట జరిగి కొంతమంది కింద కూడా పడిపోయారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. మొత్తంగా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు దేవుడికి కానీ ఇలా డ్వాక్రా మహిళలకు మాత్రం నరకం అయితే చూపిస్తూ ఉన్నారని చెప్పేసి వాపోతున్నారు అన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. సో ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మీకు అందిస్తుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.